అందరికీ నమస్కారం. స్టేజ్ పై MLA ని కొట్టిన జనాలు తీవ్ర షాకులు CM. ఈ విషయాన్ని తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేసే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, MLA వేదికపైకి వెళ్లేందుకు ప్రయత్నించారు. ఆ పార్టీ కార్యకర్తలు ఆయన అడ్డుకున్నారు. ఈ సందర్భంగా దురుసుగా ప్రవర్తించిన MLA ని వారు కొట్టారు. ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. బీజేపీ అధికారంలో ఉన్న మధ్యప్రదేశ్ సంఘటన జరిగింది. అయితే శుక్రవారం ఉజ్జయినిలోని మహీద్పూర్లో బీజేపీ కార్యక్రమం జరిగింది. ఉజ్జయిని ఇన్ఛార్జ్ మంత్రి గౌతమ్ తెల్వాల్, ఎంపీ అనిల్ ఫిరోజియా పాల్గొన్న ఈ కార్యక్రమానికి మాజీ MLA బహదూర్ సింగ్ చౌహాన్ను పార్టీ నేతలు ఆహ్వానించలేదు. కాగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడైన బహదూర్ సింగ్ చౌహాన్ ఆ కార్యక్రమంలో పాల్గొనేందుకు అక్కడకు చేరుకున్నారు. అయితే వేదికపైకి వెళ్లేందుకు ఆయన ప్రయత్నించగా పార్టీ నేతలు, కార్యకర్తలు అడ్డుకున్నారు. దీంతో ఆయన వారితో దురుసుగా ప్రవర్తించారు. ఈ సందర్భంగా ఘర్షణ జరిగింది. ఆగ్రహించిన బీజేపీ కార్యకర్తలు చౌహాన్ కొట్టారు. మిగతా నేతలు కల్పించుకొని సర్ది చెప్పారు. ఈ వీడియో క్లిప్ సోషల్ మీడియాలో ఇప్పుడు తెగ వైరల్ అయింది. చూసారా ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా ఇప్పుడు వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.